నమస్తే అండి. వారాహి అమ్మవారిని ఇష్టపడిన వాళ్ళు ఎవరు అయితే ఉండరండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు అమ్మవారిని ఉపాసన చేస్తున్నారు. చాలామందికి రకరకాల సందేహాలు, డౌట్లు ఉండొచ్చు. ఎన్ని వివరాలతో సహా వారాహి అమ్మవారు పూజ చేసుకోవటం వల్ల, వారాహి అమ్మవారు ఉపాసన చేయటం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే వివరాలు చెప్తా ఉన్నానండి. అలాగే వారాహి అమ్మవారు కాశీలో తప్ప ఇంకెక్కడ గుడి లేదనుకుంటున్నారు, కానీ మనకి తిరుమల తిరుపతి టెంపుల్, వెంకటేశ్వర టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడి నుంచి రాయల చెరువు అనే ఒక విలేజ్ ఉందండి. అక్కడ భారతీనంద స్వామి, సిద్ధేశ్వర భారతీనంద స్వామి గారి పీఠం ఉంది. అక్కడ రమ్యానంద భారతి, ఆవిడ రమ్య అమ్మ కూడా ఉన్నారు. పీఠాధిపతి కుర్తాలం పీఠాధిపతి గారు భారతీనంద స్వామి గారు. ఆయన కట్టించిన శ్వేత వరాహి అమ్మవారండి. అలాగే అక్కడ మరకత కాళీ విగ్రహం కూడా ఉంది. అక్కడ ఇంకా చాలా పవర్ఫుల్ శక్తులు అయితే ఉన్నాయండి. నేను అక్కడికి వెళ్ళాను. అలాగే అక్కడ మంత్రదీక్షలు కూడా ఇస్తూ ఉంటారండి. అక్కడ సిద్ధేశ్వరానంద స్వామి, భారతీ స్వామి గారిని మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు పక్కనే రమ్య భారతి అమ్మ కూర్చుని ఉంటారు. అక్కడ మన సమస్యలు రాసి ఇవ్వమంటారు. మనం రాసి ఇచ్చినప్పుడు అక్కడ మనకి ఏ అమ్మవారు మనకి మన నక్షత్రానికి, మన జీవితానికి అనుసంధానమైన ఏ దేవత శక్తి మనకి బాగుంటుందో ఆ తగ్గ దేవతల ఉపాసన మంత్రాలు ఇస్తారు. నాగదేవత మంత్రం ఇవ్వచ్చు, గణపతి మంత్రం ఇవ్వచ్చు, లేకపోతే నాగదేవత మంత్రం ఇవ్వచ్చు, లేకపోతే దశమహావిద్యా దేవతల మంత్రం ఇవ్వచ్చు. ఏ మంత్రమైనా ఇవ్వచ్చు అండి. ఆ మంత్రం ఇచ్చిన తర్వాత పక్కన మన భారతీనంద స్వామి గారి శిష్యులు ఉంటారు. ఆయన చెప్తారన్నమాట. ఆయన చెప్తున్నప్పుడు మనం చదివితే అది గురుపదేశంతో సమానం. అది చేసిన తర్వాత మంత్రం మనం ఇంటికి వచ్చిన తర్వాత మనం 1,00,000 సార్లు జపం చేయాలండి. అది మంత్రం ఏదైనా సరే 1,00,000 సార్లు జపం చేస్తే ఆ మంత్రానికి సిద్ధి వస్తుంది అన్నమాట. అది వారాహి మంత్రం ఇస్తారా, ఏ మంత్రం ఇస్తారా, అది మీ అదృష్టం. కానీ అక్కడ వారాహి అమ్మవారు ఉన్నారు. అక్కడ వెళ్ళి మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి కష్టం ఉంటే అక్కడ కొబ్బరికాయ ముడుపు కడితే ఆ ప్రాబ్లం న్యాయబద్ధమైతే తప్పనిసరి కోరికలు నెరవేరుతాయి. చాలా అద్భుతమైన టెంపుల్ అండి. అక్కడ చాలా హోమాలు అయితే చేస్తూనే ఉంటారన్నమాట. మీకు ఏదైనా సమస్య ఇబ్బంది వస్తే, అమ్మ శ్వేతవారాహి మాత, నేను ఈ ట్రబుల్స్లో ఉన్నాను, ఈ ఇబ్బందుల్లో ఉన్నాను, నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నాకు ఈ కష్టం నుంచి నేను బయటపడేయమని ఏదో ఒక దండం అయితే పెట్టుకోండి. పెట్టుకుని మీరు అమ్మవారిని మీరు వెళ్ళినప్పుడు అక్కడ దర్శనం చేసుకోండి. అక్కడ సూర్యచంద్ర గ్రహణాలు తర్వాత హోమాలు అవి చేస్తూ ఉంటారండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఈ మంత్రం తీసుకున్న వాళ్ళకి హోమాలు ఉంటాయి. అక్కడ ఆ హోమాల విధి విధానాలు అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి అక్కడ. ఎందుకంటే అందరూ కూడా హోమాలు అవి ఇష్టపడరు, చేయలేరు. కానీ హోమం చెయ్యాలి, మనకి అమ్మవారు ఉపాసన తీసుకోవాలంటే కనుక మనకి ఇప్పుడు ఎవరైనా ఒరిజినల్ గురువులు ఎవరైనా ఉన్నారంటే కనుక నాకు తెలిసి అక్కడ ఆశ్రమం ఒకటేనండి. అక్కడ వారాహి అమ్మవారిని వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు చాలా మహిమలు గల తల్లి ఆమె. నేను కూడా చేస్తాను, అమ్మవారి ఫోటో పెట్టుకుని చేస్తాను. చాలామంది ఫోటో పెట్టుకోవచ్చా లేదని సందేహాలు కూడా ఉంటాయి. వారాహి అమ్మవారి ఫోటో మన ఇంట్లో పెట్టుకుని హ్యాపీగా పూజ చేసుకోవచ్చండి. కానీ ఉగ్రదేవత అంటారు కాబట్టి మనం ఇంట్లో ఎలా పడితే అలాగా కాకుండా ఆడవాళ్ళకి సమస్యలు, నెల సమస్యలు వచ్చినప్పుడు చాలామంది ఇంట్లో అంతా కలిపేసుకుంటూ ఉంటారు కొన్ని చోట్ల. అలా కాకుండా మీరు సెపరేట్గా దేవుడి రూమే పెట్టుకుని ఆ వారాహి అమ్మవారు పూజ చేసుకుంటూ ఉండండి. సాయంకాలం పూజ అమ్మవారికి చాలా ఇష్టం. మీరు రోజు నిత్యదీపారాధన చేసుకోండి వారాహి మాత ఫోటో పెట్టుకుని. మీరు ఏదో ఒక నైవేద్యం, ఒక ఆమెకి ఏది ఇష్టమని అని కాదు, అమ్మవారికి మనస్ఫూర్తిగా ఏది పెట్టినా స్వీకరిస్తారు. మనం ఈ నైవేద్యమే పెట్టాలి, ఇలా పెట్టాలని రూల్ ఏమీ లేదు. మీకు ఇష్టం నైవేద్యం పెడుతూ మంత్రం తీసుకునే వాళ్ళు ఉంటే ఓం వారాహి దేవతాయ నమః అని అనుకోవచ్చు, వారాహి నమః అనుకోవచ్చు. ఏదైనా సరే మనం అమ్మవారిని మన ఇంట్లో నిష్టగా నియమంగా పెట్టుకుంటే ఆవిడ మనకి భూ సమస్యలు కానీ, కోర్టు వివాదాలు కానీ, లేకపోతే కోర్టులో గొడవలు ఉండి ఎప్పటికీ సమస్య పరిష్కారం కానీ ఎన్నో సమస్యలకి ఆ తల్లి పరిష్కారం చూపిస్తుంది. కాబట్టి వారాహి మాత టెంపుల్ మనకి అదృష్టవంతులు తిరుపతి చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళందరూ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మేమైతే 500 కిలోమీటర్ల లాంగ్లో ఉన్నాం, అయినా సరే నేను 2 టైమ్స్ వెళ్ళాను. చాలా బాగుంటుంది టెంపుల్. ఈసారి వెళ్తే కనుక నేను ఆ టెంపుల్ వీడియో తీసి మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. చాలా గొప్ప గుడి అక్కడ. ఇంకా మిగతా ప్లేసెస్లో కూడా చిన్న చిన్న ఆ గుడి అంతా చిన్న చిన్న విగ్రహాలతో ఉన్నారు. అంటే దశమహావిద్యా దేవతలు విగ్రహాలు 10 ఉన్నాయి అక్కడ. కాలభైరవ స్వామి ఉన్నారు, అలాగే మరకత కాళి ఉన్నారన్నమాట. ఇలాగ అద్భుతమైన టెంపుల్ అది. వారాహిమాత, శ్వేత వారాహిమాత, ప్రత్యంగిరాదేవి పక్క పక్కన ఉంటారు. ప్రత్యంగిరాదేవి గుడి గుంటూరులో ఉంది, తర్వాత తిరుపతిలో ఉంది నాకు తెలిసి. తర్వాత వైజాగ్లో వీళ్ళ పీఠం భారతీనంద స్వామి గారి పీఠం వైజాగ్లో కూడా ఉంది. వైజాగ్ భారతీనంద స్వామి గారు వచ్చినప్పుడు కూడా అక్కడ మంత్రదీక్ష తీసుకోవాలి, వారాహి మంత్రం కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి అడిగి తీసుకోవచ్చు. లేదా మీరు తిరుపతి రాయల చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీకు తీసుకోవాలి మా అమ్మవారి మంత్రం అంటే అడిగితే తప్పనిసరిగా మంత్రం ఇస్తారు, మీకు సూట్ అవుతే కనుక.
మీరు రోజు హ్యాపీగా అమ్మవారిని మీరు నిష్ట నియమాలతోటి అమ్మవారిని దర్శనం మీరు పూజ చేసుకుని పడుకు ముందు అమ్మవారి పటం దర్శనం చేసుకుని పడుకుంటే ఎలాంటి బాధలు కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు కానీ మిమ్మల్ని బాధించవండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పూజించవచ్చు, కానీ నియమాలతో పూజించాలి. ఇప్పుడు మనకి అమ్మవారే కదా అని ఎలా పడితే అలా చేసేయకుండా కొద్ది నిష్ట నియమం అనేది తప్పనిసరిగా ఉండాలి. ప్రతి దేవతలకు కూడా, ఈ వారాహి అమ్మవారనే కాదు ప్రతి దేవతకు కూడా. అలాగే వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు కూడా ఆషాఢ మాసంలో వస్తాయి అమ్మవారి నవరాత్రులు. ఆ నవరాత్రులు కూడా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత చాలామంది ఇళ్ళల్లో అద్భుతాలు అయితే జరిగినాయి. నవరాత్రులు అఖండ దీపం పెట్టుకోవచ్చు, లేదా అప్పుడే పెట్టుకోలేం, లేదా అమ్మవారికి ఏ రోజైనా ప్రతిరోజు అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేకమైన రోజే. ప్రతిరోజు కూడా అమ్మవారికి అగరత్తులు వెలిగించి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకుని అలా అమ్మవారిని నమస్కరించుకుని వారాహి మంత్రం అష్టోత్తరాలు ఈ బుక్సే బయట అమ్ముతారు, అవి చేసుకోవచ్చు. Thank you so much.